ತ್ರ್ಯಂಬಕೆ ಗೌರಿ ನಾರಾಯಣೇ ಓಂ ನಮೋಸ್ತುತೆ ನಮೋ. ಓಂ ರುದ್ರಂ ಗಂಧಂ ಪ್ರಪಯಾಮಿ. ಓಂ ಪರಸ್ತು ಪರಮೇಶ್ವರೇ ನಮೋ ನಮಃ. ನಾದಿ ಶಾಸನಂ ಶಾಂತಂ ಚೈತನ್ಯಂ ಸ್ವರೂಪಕಂ ಓಂ ಸುಗಂಧಂ ಶಿವಾಗರಂ ಸುಗಂಧಲಿಂಗಧರಂ ನಮೋ ನಮಃ. ಓಂ ವನಸ್ಪತಿ ರವಿಗಂಧಧಾರಂ ಸರ್ವದೇವಂ ಸುಂದರಪದಯಾರವಿಂದಂ ಓಂ ಗೌರಿ ನಮಾಮಿ. ಓಂ ಶ್ರೀ.
ಹ್ಞೂ ನೋಡಿ, ಈ ಕಡೆ ಬಂದು ತಗೋರಿ, ಇದು ಬಂದು ತಗೋರಿ. ನರ್ಸಿಂಗ್ ಪಡೆದು ಬೇಕು ಮುಖ. ಹಾಂ, ನರ್ಸಿಂಗ್ ಬೇಕು. ಹೊಂಟ್ರ ಕೈ ತರ್ಬಿಟ್ರಿ ಸರ್. ಈ ತಗೋತಾರೆ. ಹ್ಞೂ ತಗೋರಿ ಅಣ್ಣ, ತಗೊಳತ್ತೀನಿ ನೋಡ್ರಿ. ಹಾಂ, ತಗೋರಿ ನೀವೇ. ಹಾಂ, ಆರತಿ ಹಚ್ಚಿರ, ಆರತಿ ಕೊಡ್ರಿ. ಅದು ಹಚ್ಚಿರ ಅದು. ರಾಮು ಹತ್ತು ಬರ ಇತ್ತು ಬಾ. ಆರತಿ ಮುಂದೆ ಮಾಡ್ತಾರೆ, ಹಿಂಗೆ ಹೆಂಗೆ ಹೋಯ್ತಾರೆ? ಆರತಿ ಸೈಡ್ ಮಾಡಲ್ರಲ್ಲ. ಹಾಂ, ಇಲ್ಲ, ಹಂಗೆ ಆರತಿ ನರ್ಸಿಂಗ್ ಹತ್ತು ಕಳ್ಸೋಡ್ರಿ, ನರ್ಸಿಂಗ್ ಹತ್ತು ಕಡವ್ರಿ, ಆ ಸೈಡವ್ರಿ, ಆ ಸೈಡವ್ರು, ನರ್ಸಿಂಗ್ ಆ ಸೈಡವ್ರಿ. ನೋಡಿ, ಅಲ್ಲಿ ತೋರಿ, ನೀವು ಅಲ್ಲಿ ಹಚ್ಕೋರಿ, ಬರ್ತಾರೆ. ನೀವು ಆಚೆ ಹೋಗ್ರಿ, ಅವ್ರು ಆಚೆ ಹೋಗ್ರಿ. ಹಾಂ, ರೈಟ್, ಓಕೆ.
दुर्वे पूर्वे प्रेम पादयाचे, सर्वांगी सुंदर सिंदुराचे, कंठी खडके माळ मुक्ता बाळाचे.
ಮುಟ್ಟದ.
जय देव जय देव जय मंगलमूर्ती, ओ श्री मंगलमूर्ती, दर्शन मात्रे आरती ಬೆಳಗುವೆ ಸಿದ್ಧಲಿಂಗ ಸ್ವಾಮಿಗೆ ಕರ್ಪೂರಾರತಿ ಬೆಳಗುವೆ ಸಹಸ್ರಾಗಿ ಜಯ.
ಬರತ್ತ ಹೊಂಟದ. ಓ ಪೂಜಾರಿ ಹೋರಿ. Right sir.
మొత్తం ఒక ఉద్యోగం సంపాదించుకుంటాడంటే వాళ్ళ తల్లిదండ్రులు పోషించుకుంటాడు, తర్వాత భార్యను పిల్లలను పోషించుకుంటాడు. వాళ్ళకు ఇక్కడ ప్రభుత్వం స్కీమ్ ఏమిస్తుంది అని చూడరు, కష్టపడాలని చెప్పేసి వాళ్ళు ఇంకా ముందుకు పోతా ఉంటారు. కాబట్టి ఇట్లాంటి స్కీమ్ల మీద మనం శ్రద్ధ పెట్టాలి. ఈ సంక్షేమ పథకాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఉన్నా నిరంతరంగా కొనసాగుతుంటాయి. కానీ విద్య అన్ని బంద్ చేసి స్కూళ్లకు డ్రెస్సులు ఇవ్వకుండా, స్కూల్ పిల్లలకు పుస్తకాలు ఇవ్వకుండా, ఏమా ఇప్పుడు రైతులకు రైతు బంధు ఇచ్చిండ్రు, రైతు బంధు నాగళ్ళు లేవు, రోటవేటర్లు లేవు, కల్టివేటర్లు లేవు, స్ప్రేయర్లు లేవు, ఇత్తనాలు లేవు. సబ్సిడీ మీద ఖాళీ రైతు బంధు ఒకటి ఇస్తే సరిపోతుందా? డ్రిప్పులు లేవు, స్ప్రింక్లర్ లేవు. కానీ ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్ప్రింక్లర్లు, మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్లు, తర్వాత డ్రిప్, తర్వాత రోటోవేటర్లు, కల్టివేటర్లు, స్ప్రేయర్లు, వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ మీద ముందు ఎట్లిస్తుండ్రో అవన్నీ ఇచ్చుకుంటూ రైతు బంధు వేసే విధంగా కృషి చేస్తా ఉన్నారు. అన్ని క్యాన్సిల్ చేసి ఇవ్వమంటే వాళ్ళు ఇస్తారు, కానీ అన్ని కంటిన్యూ చేసుకుంటా, బాకీ చేయకుండా, అప్పు చేయకుండా, అప్పు తీర్పుకుంటా చేయడం కష్టమైతుంది. కాబట్టి కొంచెం ఓపికతో ఉండాలి. ఎందుకంటే స్కూల్ కార్యక్రమం వేరే ఏమైనా మాట్లాడకుండా స్కూల్ స్కూల్ గురించి మీరు ఇంకా ఏది అడిగినా కూడా నేను అన్ని విధాలా మీకు సహకరించడానికి రెడీ ఉన్నా. టీచర్లు మొత్తం ఉన్నారని చెప్తా ఉన్నారు. కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ మీరు శాలరీ బేసిస్ ఎవరైనా స్పాన్సర్ చేస్తే మీరు కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ పెట్టుకోండి, నేను కంప్యూటర్లు ఇప్పించి కంప్యూటర్ విద్య కూడా ఈ మారుమూల ప్రాంతంలో ఇప్పించే విధంగా కృషి చేస్తామని చెప్తా ఉన్నాను. ఇక లిఫ్ట్ ఇరిగేషన్ అయితే మీకు చెప్పిన తొందరలో నాలుగు కోట్ల రూపాయలు ఇది మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే చిన్న చిన్న సమస్యలు, లైబ్రరీ ఉన్నారు, లైబ్రరీ ఫండ్ మీకు ఈ రూమ్ పనికి వస్తే రూమ్ యూజ్ చేసుకోండి, ఇప్పుడు ఇంకో రూమ్ ఆ సుధాకర్ నాయక్ గారికి అడిగితే నేను అడిగే వాళ్ళ ఫౌండేషన్ నుండే మీకు లైబ్రరీ, ఎందుకంటే ఇక్కడ ఇయ్యడానికి రెడీ ఉన్నారు వాళ్ళు, ఇంకా నాలుగైదు లైబ్రరీలు కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నారు. ఖచ్చితంగా మొన్ననే డిగ్రీ కాలేజ్ పిల్లలకు కూడా పుస్తకాలు లేవంటే వాళ్ళ నుంచి కొత్త సిలబస్ ప్రకారము రెండు లక్షల రూపాయలు పుస్తకాలు డిగ్రీ కాలేజీలో కూడా ఇప్పించడం జరిగిందని చెప్పి చెప్తాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అందరికీ కూడా అక్కడ బాసర్ గ్రామంలో మొన్ననే ఫౌండేషన్ చేసుకోవడం జరిగింది. అది ఒకటే కాకుండా మీకు ఇంకో శుభవార్త, మనకు త్వరలోనే ఐటీఐ కూడా శాంక్షన్ కాబోతా ఉన్నది, ప్రభుత్వ ఐటీఐ శాంక్షన్ కాబోతా ఉన్నది. వచ్చేసారి వరకు మనం వేరే చోటికి పోయి పీజీ చదవకుండా నారాయణ ఖేడ్లోనే పీజీ కోర్సు కూడా తీసుకొని రావడానికి నేను కృషి చేస్తా ఉన్నానని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. అన్ని రంగాల్లో కూడా మనం పోతా ఉన్నాం. కాకపోతే అప్పుల పాలు కావడం వల్ల కొంచెం ఆలస్యం అవుతూ ఉంది, అందుకే ఓపికతో ఉండాలని చెప్పేసి. తర్వాత మా విద్యార్థులు విద్యార్థులకు అందరికీ కూడా మంచిగా కష్టపడి చదివి పైకి వచ్చి అందరి ప్రయత్నం మీ గ్రామంలో ఎట్లయితే నలుగురు ఉద్యోగాలు తెచ్చుకున్నారు, ఇంకా కూడా ఉద్యోగాలు సంపాదించుకోవాలి, మంచిగా పైకి రావాలని చెప్పి ఈ టీచర్ ఉద్యోగాల గురించి ఫోకస్ పెట్టకుండా అందరూ ఐఏఎస్, ఐపీఎస్ తర్వాత గ్రూప్ లో గ్రూప్స్ ఎగ్జామినేషన్ కు ప్రిపేర్ అయ్యే విధంగా కృషి చేయాలి. ఈ ఉపాధ్యాయులకు కూడా కేవలం డిఎస్సి మీద ఫోకస్ పెడతా ఉన్నారు. మనకు ఉద్యోగం వస్తే చాలు, టీచర్ ఉద్యోగం చిన్న ఉద్యోగం వచ్చినా సరే అని పిల్లలందరూ దానికి అలవాటు పడుతూ ఉన్నారు. అట్లా కాదు, మన పిల్లల్లో చాలా ప్రతిభ ఉన్నది, కష్టపడితే మన వాళ్ళు చాలా తెలివి పరులు. ఇంకా కూడా అందుకే ఐఏఎస్ గ్రూప్స్ మీద ఫోకస్ పెట్టే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి ఉపాధ్యాయులను కోరుకుంటా ఉన్నా. నవోదయ స్కూల్ గురించి పదే పదే చెప్తా ఉన్నా నేను, నవోదయకు ఎక్కువ మంది పిల్లలతోని మీరు పరీక్ష రాపించండి. నవోదయ కూడా నేను ప్రయత్నం చేసి సెంట్రల్ గవర్నమెంట్ మా ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ గారికి కూడా చెప్పిన, ఆయనకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కి మన దగ్గర నవోదయ పాఠశాల ఒకటి తీసుకురావడానికి కూడా కృషి చేస్తా ఉన్నానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తాను.